నల్గొండ జిల్లా నాంపల్లి మండలం గట్లమల్లేపల్లి గ్రామంలోని సర్పంచ్ ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతుదారులుగా ఇద్దరు అభ్యర్థులు బరిలో నిలవగా వారిలో ఆకు మల్ ఒక ఓకు మల్లేష్, మల్లేపల్లి శ్రీనివాస్ రెడ్డి ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. గతంలో కూడా సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయానని, ఈసారి ప్రజలు అవకాశం ఇస్తే సేవ చేస్తానని శ్రీనివాస్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో గ్రామంలోని డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరుస్తారని హామీ ఇచ్చారు. స్కూల్ నుంచి రోడ్డుకు వచ్చే దారిలో ఉన్న కాలువ సమస్యను విద్యార్థులు, ప్రజలు రోడ్డు మార్గాన్ని మెరుగుపరుస్తారని తెలిపారు. అయితే గతంలో ఉద్యోగస్తుడిగా పనిచేశానని, సర్పంచ్గా పోటీ చేస్తున్నది సంపాదించుకోవడానికి కాదని, గ్రామాభివృద్ధికి సేవ చేయడానికి మాత్రమేనని స్పష్టం చేశారు. గ్రామ ప్రజలందరూ తనను ఆశీర్వదించి నెల పదకొండవ తారీఖున ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నారు.
వార్డు నెంబర్గా నిలబడడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థిగా మల్లెపల్లి శ్రీనివాస్ రెడ్డి గారు నిలబడడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా ఏ సేవ కావాలన్నా, ఏ పనులు కావాలన్నా మన శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించుకుంటేనే ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబడ్డాడు కాబట్టి రేపు పింఛన్లు కావాలన్నా, ఇల్లు కావాలన్నా, ప్రతి ఒక్క సమస్య తీరాలన్నా ఎమ్మెల్యే గారి కోరి కోరిక మేరకు శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించవలసిందిగా గట్లమల్లేపల్లి గ్రామ ప్రజలకు నా యొక్క మనవి.
మీకు సేవ చేయాలని వచ్చాను. పేదలకు, అవసరార్థులకు నా శక్తి మేరకు ఎల్లప్పుడూ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. నా జీవిత లక్ష్యమే అది. మన గ్రామంలో అభివృద్ధి పనులు జరగవలసినవి చాలా ఉన్నాయి. గ్రామం వెనుకబడి ఉన్నది. ఆ పనులు కానీ, పెన్షన్లు కానీ, ఇంకే ఇతరేతర అవసరాలు ఏ ఉన్నా సరే ఏ రాత్రి పగలనకుండా మీకు సేవ చేయడానికి ఎల్లవేళలా కృషి చేస్తాను. చేసుకోవడానికి మార్గాలు సూచించడానికి నా దగ్గర కావాల్సినంత అనుభవం ఉన్నది. నేను మీకు అవన్నీ చేసి పెడతా. మీకు సుఖంగా హాయిగా అందరం కలిసి ఉండవచ్చు, అభివృద్ధికి రావచ్చు. పిల్లల భవిష్యత్తు కోసం మనం ఆలోచించాలి, ఏదో ఓటు కోసం నోటు కోసం కాదు అనేది నేను.